ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం ఈరోజు మనం ఈ వీడియోలో కన్య రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం మరి ముఖ్యంగా నవంబర్ ఒకటి రెండు మూడవ తేదీలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రోజున ఈ యొక్క కన్యా రాశి జన్మించినటువంటి వ్యక్తులకైతే వి అనే వ్యక్తి అక్షరం ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి వల్ల మీకు ఏం జరగబోతోంది ఆ వి అనే వ్యక్తి వల్ల మీకు ఎలాంటి పరిణామాలు చోటు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యభర్తల సమస్యలు సంతాన సమస్యలు పెళ్లి సమస్యలు విద్య ఉద్యోగం సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజుగారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చేయబడును కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజుగారి కాంటాక్ట్ నంబర్ డబల్ నైన్ ఎయిట్ నైన్ సెవెన్ నైన్ ఫోర్ ఫైవ్ సిక్స్ జీరో తెలుగులో చెప్తాను నోట్ చేసుకోండి తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం చేసుకోబోతాయో పూర్తి అంశాలని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం కాబట్టి ఆ వ్యక్తి వల్ల మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా పూర్తి అంశాలని మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి నచ్చితే లైక్ చేయండి అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఇక వివరాల్లోకి వెళ్తే కన్య రాశి రాశి చక్రంలో ఆరవ రాశి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు కన్యా రాశికి చెందిన వారై ఉంటారు ఈ రాశికి అధిపతి బుధుడు ముందుగా ఈ యొక్క రాశి వారు వీరి వ్యక్తిత్వంలో ఒక ప్రత్యేకమైన అహంకారం అయితే ఉంటుంది అది దురాహంకారం కాదు తమ ప్రతిభ వారికి వారి మీద ఉన్న నమ్మకం వీరి ఆత్మవిశ్వాసం నాయకత్వం ధైర్యం అలాగే వీటితో నిండినవారు ఏ పనైనా సరే పూర్తి దృష్టితో అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క కన్యా రాశి వారు అని చెప్పుకోవచ్చు ఇక ఎన్ని అడ్డంకులు వచ్చినా వెనుకాడరు అస్సలు వెయ్యరు వెనుకడుగు వీరి మనసులో ఏమనుకుంటే అదే ముఖంలో కనిపిస్తూ ఉంటుంది అబద్ధం చెప్పడం వీరికి అయితే చాలా కష్టం అని చెప్పుకోవచ్చు కానీ అదే నిజాయితీ కొన్నిసార్లు వీరికి నష్టమే అవుతుంది ఎందుకంటే ఈ యొక్క కన్యరాశి వారు నమ్మకం ఉంచిన వారిని పూర్తిగా అయితే నమ్ముతూ ఉంటారు ఇక ఇదే సమయంలో పక్క వారు ఈ మనసుని ఉపయోగించుకొని వీరిని మోసం అయితే చేస్తూ ఉంటారు వీరు ఓపెన్ గా మాట్లాడడం వ్యక్తులు అందుకే వీరి మనసు చదవడం ఇతరులకు సులభం అవుతూ ఉంటుంది ఈ బలహీనతను వాడుకొని కొందరు వీరిని అయితే వెనక నుంచి కత్తి దించుతూ ఉంటారు అంటే మంచి మాటలు చెప్పి లోపల స్వార్థం నింపుతూ ఉంటారు వీరిని వారిని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు కానీ ఆ మోసం అయితే దాగి ఉంటుందని వీరైతే ఈ యొక్క కన్యా రాశి వారు గ్రహించలేరని చెప్పుకోవచ్చు ఇక ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వారు పెద్ద హృదయం కలవారు ఎవరైనా సహాయం అడిగితే ముందుండే చేస్తారు కానీ తర్వాత కృతజ్ఞత భావం అనేది చూస్తారు వీరి మనసు బలమైంది కానీ భావోద్వేగం ఎక్కువగా ఉంటుంది ఎందుకు అంటే అందుకే ప్రేమలో లేదా స్నేహంలో మోసపోవడం ఎక్కువగా అయితే జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కన్య రాశి వారికి పక్కన వారు వీరి అభిమానం గౌరవం ప్రతిష్ట మీద ఎక్కువగా ఆడుకుంటారు వీరికి నేను చెప్పేది సరైనదే అనే నమ్మకం ఉండటం వల్ల ఇతరుల మాట వినకపోవడం కూడా ఒక చిన్న దోషం అని చెప్పుకోవచ్చు ఇక ఈ దోషమే కొన్నిసార్లు వీరి మోసగాళ్ళకి బలిగా మారుతూ ఉంటుంది కానీ ఒక్కసారి మోసపడ్డాక వీరు మళ్ళీ అదే తప్పు చెయ్యరు ఇక ఈ యొక్క రాశి వారు ఒక్కోసారి కాటేసిన వేటను రెండోసారి చూడొద్దు అన్నట్టుగా మొత్తానికి ఈ యొక్క రాశి వారు గర్వం ఉన్న మనసు పెద్దది నిజాయితీ ఉన్న జాగ్రత్తగా అవసరం వీరు వెలుగు వారు కానీ ఆ వెలుగులోకి అంటే ఆ వెలుగు దగ్గరికి వచ్చిన తర్వాత ఆ పతంగుల మంటల్లో కాలిపోవడం అయితే సహజం అందుకే మీరు ఎవరినైనా నమ్మే ముందు మనసుతో కాకుండా జ్ఞానంతో ఆలోచించాలి ఇక ఈ యొక్క కన్య రాశి వారు ఆత్మవిశ్వాసానికి మరో పేరు వీరి నడకల్లోనే ధైర్యం అయితే చాలా కనిపిస్తూ ఉంటుంది ఇక వీరు చాలా మంచి వ్యక్తులని చెప్పుకోవచ్చు అందమైన మనసు అయితే వీరికి ఉంటుంది ఎవరైనా కష్టాల్లో ఆపదలో ఉన్నట్లయితే గనక ముందే వీరి చెలించిపోతూ ఉంటారు అంతా మంచి మనతత్వం ఈ ఒక కన్యా రాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు ఈ రాశి వారు ఎక్కడ ఉన్నా వీరు చాలా ప్రత్యేకంగా అయితే కనిపిస్తూ ఉంటారు వీరి మాటల్లో బలం ఉంటుంది వీరి చూపుల్లో ఒక అజ్ఞానం ఉంటుంది కానీ వీరు వెలుగుని అందరూ భరించలేరు కొందరు వీరి వెనుక అసూయతో అయితే చాలా మంది ఉంటారు ఎందుకంటే జీవితంలో ఎప్పుడైనా మనం బాగా ఎదిగినప్పుడు బాగా డబ్బు సంపాదించేటప్పుడు కొంతమంది మనల్ని చూసి ఓర్వలేని వ్యక్తులు మన జీవితంలో మన జీవితంలోనే కాక ప్రతి ఒక్కరి జీవితంలో ఇలాంటివి అనుభవించే ఉంటారు కాబట్టి ఎప్పుడైతే మనం ఉన్నత స్థితికి చేరుకుంటామో మన రీచ్ ని ఎప్పుడు మనం రీచ్ అవుతూ ఉంటామో అలాంటి వారు అప్పుడైతే మన పక్కనే ఉండి మన గోతులు తీస్తూ ఉంటారు అంటే మన ముందు మంచినే మాట్లాడుతూ ఉంటారు కానీ పక్కనే వారి మనసులో అయితే చాలా కుళ్ళు కుతంత్రాలు అనేవి మన పెట్టుకుంటూ ఉంటారు ఇక వీరి హృదయం చల్లని నీటిలా ఉంటుంది ఎవరైనా బాధలో ఉంటే ముందు సరే సహాయం చేస్తారు కానీ అదే వాళ్ళు తిరిగి వీరిని మోసం చేస్తే వీరి మనసు లోపల నుంచి విరిగిపోతుంది కాబట్టి వారిని మనసుల నుంచి తీసేస్తారు పక్క వారు వీరి బలాన్ని ధైర్యాన్ని చూసి భయపడతారు కానీ వీరి భాగవతాన్ని చూసి వీరు దోచుకుంటారు వీరి మనసుతో ఎక్కువగా ఆలోచించేవారు కానీ మోసగాళ్ళు మతితో ఆడేవారు ఈ యొక్క కన్య రాశి వారు నాకు నమ్మకం ఉన్న వాళ్ళు ఎప్పుడు ఏది చెయ్యరు నాకు చెడు చెయ్యరు అని అనుకుంటూ ఉంటారు కానీ అదే నమ్మకం చాలా సార్లు కన్యా రాశి వారికి అయితే ప్రమాదం అయితే తెస్తుంది వీరు చాలా సార్లు చిన్న విషయాల మీద కోపడడం కానీ గౌరవాన్ని భంగం కలిగించడం కానీ ఇలాంటివి జరిగితే అస్సలు తట్టుకోలేరు పక్కన వారు వీరి గర్వాన్ని గాయపరచడం ద్వారా వీరిని కిందకు దించాలనుకుంటూ ఉంటారు కొందరు వీరి నమ్మకం పొందడానికి వీరి ముందు చాలా చక్కగా నటిస్తారు చాలా మంది కానీ లోపల నుంచి అసూయతో ఉంటారు ఇక ప్రేమ విషయానికి వస్తే గనక ఇవ్వకన్యా రాష్ట్రం జన్మించినటువంటి వీరు హృదయపూర్వకంగా ప్రేమిస్తారు చిన్న చిన్న విషయాలను కూడా శ్రద్ధ చూపిస్తారు కానీ ఆ ప్రేమను కొందరు అహంకారంగా చూస్తారు వీరు ఏదైనా హృదయపూర్వకంగా ఇస్తే తిరిగి కృతజ్ఞతగా ఆశించరు కానీ ద్రోహం మాత్రం తట్టుకోలేరు మోసం చేసిన వారిని వీరు ఎప్పుడూ కూడా క్షమించవచ్చు కానీ మళ్ళీ దగ్గరికి అయితే చేర్చుకోరు అంటే వారి మొహాన్ని చూడటానికి కూడా వీరు ఇష్టపడరు అలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క కన్యా వారని చెప్పుకోవచ్చు ఇక వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి నవంబర్ ఒకటి రెండు మూడవ తేదీల రోజున వి అనే వ్యక్తి వల్ల వీరికి ఏం జరుగుతుందో ఇప్పుడైతే మనం పూర్తిగా తెలుసుకుందాం కన్యా రాశి వారు ఈ రోజునైతే చాలా అనవసరంగా ఏదైనా వాదనలు అయితే చూసుకున్నట్లయితే ఎటువంటి వాదనలకైనా సరే దూరంగా ఉండడం చాలా మంచిది ఎందుకంటే ఏదైనా గొడవలు జరిగినప్పుడు అవకాశాలు కూడా చాలా కనిపిస్తూ ఉంటాయి మరి ముఖ్యంగా మీకు చూసుకున్నట్లయితే కనుక కన్యా రాశి వారికి సరౌండింగ్స్లోనే మీకు ఒక అంటే మీ సరౌండింగ్స్లోనే వి అనే అక్షరం వి అనే వ్యక్తి వల్ల అంటే వి అనే వ్యక్తి వల్ల పేరున్న ఒక వ్యక్తి స్త్రీ కానీ పురుషుడు కానీ అటువంటి స్త్రీ కానీ పురుషుడు ద్వారా మీకు గడిచిపోయినటువంటి రోజుల్లో ఏదైనా గొడవలు ఉంటే గనక ఆస్తిపాస్తులు ఉన్నా కూడా దాని నుంచి మీరు ఒక ప్రమాదం అయితే పొంచి ఉంది అది మీరు కనిపెట్టి మీరే పరిష్కరించుకొని ఆ గొడవలని జరిగే కొంత దూరం ఉన్నట్లయినా సరే ఆ యొక్క వి అనే వ్యక్తి వల్ల మీ జీవితంలో రావడానికి ఏదైనా ఒక కక్ష సాధింపు చర్య తీసుకోవడానికి చూస్తూ ఉంటారు ఇక అవమానం చెప్పి మీరు ఎటువంటివి జరుగుతాయి అనేది జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది అటువంటి వి అనే వ్యక్తి వల్ల మీరు అనుమానించడం అయితే అది మంచిదైతే కాదు అందరినీ వారిని ఎవరైతే ఉన్నారో వారు అటువంటి వారిని మీరు గుర్తించి వారిని దూరం పెట్టడం ద్వారా తగిన సమయానికి అనుకూలంగా మాట్లాడడం ద్వారా సమస్యలు పరిష్కరించుకోవడం ద్వారా మీరు నలుగురిలో చాలా గౌరవంగా ఉండగలుగుతారు ఎవరైతే ఇలాంటి వ్యక్తులు మీ దగ్గరలో ఉన్నారో మీరు ముందుగానే గుర్తించి వారిని మీరు దూరంగా ఉంచండి కొంచెం గొడవలు రావడం అనేది జరుగుతూ ఉన్నప్పుడే మీరు అప్రమత్తం అయిపోండి కాబట్టి ఈ కన్యా వారు నవంబర్ ఒకటి రెండు మూడవ తారీఖుల్లో కన్యా వారు మరీ ముఖ్యంగా వి అనే లెటర్ ఎవరైతే ఉంటారో వారితో దూరంగా ఉండటం చాలా మంచిది అయితే కన్యరాశి వారు ఎందుకు దూరంగా ఉండాలి అంటే వీరు మాట్లాడే సూటిపోటి మాటలు కాకుండా స్ట్రేట్ ఫార్వర్డ్నెస్ అనేది చాలా మందికి నచ్చదు అందరికీ ఇది బాగానే అనిపిస్తుంది కానీ కొంతమంది తీసుకుంటారు కొంతమంది తీసుకోలేరు కాబట్టి ఆ తీసుకోలేని వారు ఎవరైతే ఉంటారో వీరికి శత్రువులుగా మారతారు వారే వీరికి ప్రమాదాలు పొంచి ఉంటారు సో మీకు గతంలో ఏదైనా గొడవలు జరిగి ఉంటే అందులో ఖచ్చితంగా వీలెటర్తో ఎవరైనా ఉంటే వారితో మీరు అప్రమత్తంగా ఉండాలి మరి ముఖ్యంగా వారిని నమ్మి మీరు ఎక్కడికి వెళ్ళకూడదు వారితో పాటు ఖచ్చితంగా మీరు ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి ఇలా మీరు జాగ్రత్త తీసుకున్నట్లయితే మిమ్మల్ని మీరు కాపాడుకున్న వారు అవుతారు అయితే కనీరాశి వారు ప్రతికూలతల్ని కూడా అనుకూలతలుగా మార్చుకోవాలి అంటే ఈ కార్తీక మాసంలో శివారాధన చాలా మేలు చేస్తుంది శివారాధనతో పాటు విష్ణు సహస్రనామ పారాయణం ఇలాంటివి చేయడం ద్వారా కూడా మీకున్న ఆటంకాలు అన్ని తొలగిపోయి ఆ శివుని అనుగ్రహం అలాగే ఆ విష్ణువు యొక్క అనుగ్రహం మీ పైన కురుస్తారు కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అలాగే రాశి వారికి నవంబర్ ఒకటి రెండు మూడవ తేదీలో ఏం జరగబోతోంది అలాగే వారి గోచార నిత్య ఫలితాలు ఎలా ఉన్నాయి వారికి వి అనే అక్షరంతో ఎలాంటి ప్రమాదం పొంచి ఉంది అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా అలాగే వీరు ప్రతికూలతలను తీసేసి అనుకూలతలు ఎక్కువగా పొందాలి అంటే వీరు ఏం చేయాలి ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ అలాగే యూస్ఫుల్ వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్